నమస్తే అండి, నా పేరు పవను, నాది భద్రాచలము ఆగ్రో రైతు సేవా కేంద్రం షాప్ అండి. మన దగ్గర సాగర్ సీడ్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళ విత్తనాన్ని వాళ్ళు కొత్తగా ఈ సంవత్సరం వేపించారు. ఆ విత్తనం పేరు ఏంటంటే బ్రహ్మ. అది మనం టేగుబాక దగ్గర దాసరి ప్రసాద్ గారు వేశారు. అది ఎట్లా ఉంది ఏందనేది మనం ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, వీళ్ళది సాగర్ సీడ్స్ వాళ్ళది బ్రహ్మ వేశారు కదా అన్న, ఎట్లా ఉంది ఏంటి అనేది ఒక్కసారి మీ మాటల్లో ఒకసారి చెప్పండి అన్న.
వేసామన్న. బాగుందన్న, బాగుంది. కాయ కూడా కలర్ బాగుంది, సైజు బాగుంది. నల్లి కూడా ఇంత మటుకు అటాక్ అవ్వలేదు. ప్రస్తుతానికైతే బాగుంది.
అన్న అంటే ఇది ఒకటే విత్తనం వేశారా, వేరే విత్తనం ఏమైనా వేశారా?
మొత్తం ఎన్ని ఎకరాలు? మూడు రకాలు వేసానన్న.
మూడు రకాలు వేశారు.
మూడు రకాలు వేసాను. వాటి మీద నాకు బ్రహ్మ బెస్ట్ అనిపించింది.
పర్లేదు, కొద్దిగా గొప్ప పర్లేదు.
పర్లేదు.
అంటే కలర్లో విషయంలో కానీ, లేకపోతే కాయ క్వాలిటీలో కానీ, సైజులో కానీ తాలకాయలు అయితే ఏం రాలేదు ఇప్పటి వరకు, అసలు తాలకాయలు అయితే రాలేదు.
కాయ బార్ సైజులో కానీ బాగుంది. తాలుగాయలు అయితే లేవు లేవు లేవు.
సైజు కూడా బాగానే వచ్చింది కన్నా, తోట కాపు విషయంలో కూడా.
బాగుంది బాగుంది.
అంటే ఇవన్నీ పచ్చి అన్న ఇప్పుడు ఇవన్నీ కింద ఉన్నవి పండు
ఇవి మొత్తం పచ్చి, అంటే పైన కాయ మొత్తం పచ్చిదే ఉంది, మొదలు మాత్రం పండిని ఇప్పుడే కోస్తున్నాం.
అన్న. అన్న ఏమైనా బొబ్బ నల్లి ఎటాక్ అవడం లాంటిది కూడా అన్న?
అంటే తక్కువ అన్న, ఎక్కడో నూటి కుట్టుకోవటం ఉంది.
అంతే, పర్లేదు. వెరైటీ అయితే కొత్త వెరైటీ వేసినా కానీ నమ్మకంగా అయితే వేసుకున్నారు, వేసుకోవచ్చు అంతేనా అన్న?
బాగుందన్న, బాగుంది బాగుంది. వేసుకోదగ్గ చెప్తున్నాం.
చాలా బాగుందంటావు.
బాగుంది.
ఎటుపడ్డా ఒక ఇరవై ఐదు క్వింటాల పైన వస్తుంది అయినా దిగుబడి కూడా, దిగుబడి విషయంలో ఇరవై క్వింటాలు అయితే తగ్గదు.
ఇరవై క్వింటాలు పైగా, ఇరవై క్వింటాలకి తగ్గదు.
స్టెప్పుల వైజ్గా వచ్చిందన్న, ఒక మూడు స్టెప్పులు వచ్చిందా?
రెండు స్టెప్పులు వచ్చిందన్న.
రెండు స్టెప్పులు వచ్చింది. ఇప్పుడు మూడో స్టెప్ అనేది పూత ఖాతా మీద ఉన్నది అంతేనా?
పూత మీద ఉంది.
ఒకసారి పూత ఒకసారి ఇగో చూడన్నా, ఒకసారి పూత కూడా ఎట్లా ఉంది ఏందనేది ఇగో పూత కూడా వస్తుంది. ఈ పూత అనేది పిందె. ఇప్పుడు ఇది మూడో స్టెప్ వచ్చింది. ఆల్రెడీ కింద ఒక స్టెప్ వచ్చింది అన్న, ఇగో ఆల్రెడీ కింద ఒక స్టెప్ ఇది. ఈ స్టెప్ మీద రెండో స్టెప్ ఇగో పచ్చికాయ, ఇగో పచ్చికాయలు, ఈ పచ్చికాయల మీద ఇగో మూడో స్టెప్, ఇగో మళ్ళీ పూత ఖాతా మళ్ళీ వస్తుంది.
మళ్ళీ ఇది ఒక స్టెప్పు. అంతేనా?
విత్తనం అయితే వేసుకోవచ్చు అన్న. రైతులు కూడా నిర్భయంగా వేరే విత్తనాన్ని కాకుండా ఈ విత్తనాన్ని చూస్ చేసుకుని కొత్త వెరైటీ అయినా వేసుకోవచ్చు.
వేసుకోదగ్గ విత్తనం.
ఈ నల్లి బొబ్బ కూడా తట్టుకొని బాగానే ఉన్నది అన్న.
బాగానే ఉంది.
Thank you అన్న.